Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం చూడబోతున్నాం Lohitha collections వాళ్ళ లేటెస్ట్ ఫ్రాక్స్ కలెక్షన్ అండి. వీళ్ళే ఓన్గా ఫ్రాక్స్ అనేది కస్టమైజ్ చేస్తారు. సో చాలా అంటే చాలా రీజనబుల్ అండి. ఓపెన్గా చెప్పాలంటే మనకి ఫ్యాబ్రిక్ ఇవన్నీ కూడా చూసుకుంటే ఫ్యాబ్రిక్ కాస్ట్ కూడా ఉండదన్నమాట. ఇవి స్టిచ్ చేసి రెడీమేడ్ ఫ్రాక్ అయితే మనకి ఇస్తున్నారు. Only two double nine rupees నుంచి కలెక్షన్ అయితే స్టార్ట్ అయిపోతుందండి. పిడుగురాల్లో ఉంటారండి. సింగిల్ పీస్ కూడా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం courier చేస్తారు. సిఓడి ఆప్షన్ ఉండదు. షిప్పింగ్ ఛార్జ్ అనేది అడిషనల్గా యాడ్ అవుతుందండి. వీళ్ళకి వచ్చి వాట్సాప్ గ్రూప్ ఉందండి. మీరు లింక్ గ్రూప్లో జాయిన్ అయ్యారంటే డైలీ కూడా అప్డేట్స్ ఇస్తూ ఉంటారండి. వాళ్ళ కొత్త స్టాక్స్ రెడీ అయినప్పుడల్లా మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటారు. లింక్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. అలాగే యూట్యూబ్ ఛానల్ కూడా ఉందండి. యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే కనుక యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబర్స్కి ఫైవ్ హండ్రెడ్ అబోవ్ కనుక అయితే మాత్రం మీకు ఒక గివ్ అవే తీస్తారంట. అందులో సబ్స్క్రైబర్స్కి ఒక గివ్ అవే ఇస్తారు. అండ్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసిన కస్టమర్స్కి ఒక గివ్ అవే. టోటల్ అయితే టూ గివ్ అవేస్ ఇస్తానని చెప్తున్నారండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా స్క్రీన్ మీద స్క్రోల్ అయిన నెంబర్కి అయితే కాంటాక్ట్ చేసేయచ్చు. జీరో సైజ్ నుంచి అప్ టు థర్టీన్ ఇయర్స్ వాళ్ళ వరకు కలెక్షన్ అయితే ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నామండి. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. కలెక్షన్ చూద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Lohitha collections అండి. మాది పిడుగురాలండి. మేము ఈ ఈ లెహెంగాస్ అనేది స్టిచ్చింగ్ చేస్తామండి. ఎక్కువగా లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అనేది స్టిచ్చింగ్ చేస్తాము. మేము ఈ ఛానల్లో ఈ రోజు వీడియో అనేది పెట్టామండి. ఈ రోజు వీడియోలో వచ్చేసి ఎక్కువగా చిన్న పిల్లలకి అనేది లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అయితే స్టిచ్ చేయమనేది జరిగింది. సో అవైతే మీకు కొన్ని కలెక్షన్ అయితే మీకు చూపిస్తానండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ చేయండి. ఫోన్ కాల్స్ అయితే చేయొద్దండి, ఓకేనా? విత్ రీజనబుల్ ప్రైజెస్ అనమాట, ఎవరు కూడా ఇవ్వలేరు. సో మీకు ఫస్ట్ వన్ కలెక్షన్ అయితే చిన్న పిల్లలండి. మీకు ఒక సంవత్సరం పిల్లల నుండి పదకొండు పన్నెండు సంవత్సరాల దాకా మీకు లెహెంగాస్, లాంగ్ ఫ్రాక్స్ అనేది చూపిస్తాను. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఫస్ట్ వన్ అండి మీకు చూపిస్తాను. ఫస్ట్ చిన్న పిల్లల దగ్గర నుండి అయితే చూపిస్తానండి. ఒకసారి చూడండి, ఫుల్ ట్రెండింగ్ లో ఉందండి ఈ కలర్ అయితే, డోలా సిల్క్ లో అండి. ఒకసారి చూసుకోండి. ఇది వన్ ఇయర్ బేబీ నుండి టూ ఇయర్స్ బేబీ వరకే వస్తుందండి, ఓకేనా? టూ ఇయర్స్ వాళ్ళ వరకు వస్తుందండి. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీయండి అండి. త్వరగా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టండి, ఓకేనా? దీనిలో కలర్స్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ కలర్ అండి, నెక్స్ట్ పింక్ కలర్ అన్నమాట. పింక్ కలర్ కలర్ వచ్చేసి so back side back front ఇలా ఉంటుందండి. నెక్స్ట్ కలర్ చూపిస్తాను. నెక్స్ట్ బ్యూటిఫుల్ బ్లూ కలర్ అన్నమాట. సో చాలా అంటే చాలా బాగుంది కలర్ కూడా, కలర్ కాంబినేషన్స్ కూడా.
సో లైనింగ్ కూడా మీరు ఒకసారి చూసుకోవచ్చండి, ఇంకేం ప్రాబ్లం లేదు. లైనింగ్ కూడా గేరా ఎంతైతే ఉందో లైనింగ్ కూడా అంతే ఇవ్వడం జరుగుతుంది, చిన్నపిల్లలు కదా. కాకపోతే ఇవి ఇవి ఏంటంటే లైట్ వెయిట్ ఉంట ఉంటాయండి. అసలు చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటాయి. పిల్లలు కూడా చక్కగా క్యారీ చేయగలుగుతారు అనమాట. డే మొత్తం ఉంచుకుంటారు, క్యారీ చేస్తారు. ప్లస్ లోపల కూడా స్టిచ్చింగ్ ఎలా ఉంటుందంటే మీకు బ్యాక్ సైడ్ ఫ్రంట్ సైడ్ ఏంటంటే క్లోజింగ్ స్టిచ్ అనేది ఉంటుందండి. మీకు ఒకసారి నేను హైట్ కూడా దీని విడ్త్ హైట్ ఎలా ఉంటుందో చూపిస్తానండి. వన్ టు టూ ఇయర్స్ అంటే మీకు అర్థమవుతుంది కదండి. విడ్త్ వచ్చేసి థర్టీన్ అండి, ట్వంటీ సిక్స్ ఉంటుందండి చెస్ట్ పార్ట్ దగ్గర. చిన్న పిల్లలు కొంచెం బొద్దుగా ఉన్న వాళ్ళకి కూడా సరిపోతుందండి. లోపల ఖర్చులు కూడా ఇస్తాము, ఓకేనా. ట్వంటీ అండి, హైట్ వచ్చేసి ట్వంటీ. మీకు ఆరు నెలల బేబీస్, ఒక మంత్స్ బేబీస్ కూడా సరిపోతుంది. ఇంకో కలర్ కూడా చూపిస్తాను. courier చార్జెస్ అనేది ఎక్స్ట్రా ఉంటాయండి. Next colour, so back side మీకు ఇక్కడ హుక్ వస్తుందండి. లోపల వచ్చేసి లైనింగ్ కూడా చూడండి ఒకసారి, గేరా కూడా చూసుకోండి, లైనింగ్ ఎంత ఉందో, గేరా ఎంత ఉంటుందో ఇది కూడా అంతే ఉంటుంది, ఓకేనా. నెక్స్ట్ కొంచెం హైట్ ఉందండి, కొంచెం హైట్ వచ్చింది. ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి అవైలబిలిటీ చెక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటేనండి. తర్వాత అండి ఇవన్నీ కూడా మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల దాకా పిల్లలకండి లెహెంగాస్ అన్నమాట. లెహెంగా వస్తుంది, పైన బ్లౌజ్ అనేది వస్తుంది. ఒకసారి చూద్దాము. ఇది బ్లౌజ్ అండి పిల్లలకి, బ్లౌజ్ అండి. మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల లోపు వాళ్ళకండి. నేను హైట్ కూడా నేను చూపిస్తాను. అంటే ఈ ఈ హైట్ లోనే ఉందండి. హైట్ వచ్చేసి ట్వంటీ వన్, నడుము విడ్త్ నడుము విడత వచ్చేసి థర్టీన్ ఉంద థర్టీన్ ఉందండి, అంటే ట్వంటీ సిక్స్ అనమాట నడుము విడత వచ్చేసి. బ్లౌజ్ బ్లౌజ్ హైట్ వచ్చేసి నైన్ ఉందండి, అంటే ట్వంటీ నైన్ వస్తుంది అనమాట హైట్ పిల్లలకి ట్వంటీ నైన్. ఇక్కడ థర్టీన్ అండ్ హాఫ్ వస్తుందండి, కొంచెం పిల్లలు బొద్దుగా ఉన్నా కూడా సరిపోతుంది. సో బ్యాక్ సైడ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే మీకు ఇక్కడ హుక్ ఒకటి వస్తుంది. సో హుక్ వస్తుంది బ్యాక్ సైడ్ బ్లౌజ్ చూసుకున్నట్టయితే. ఒకసారి లోపల కూడా చూపిస్తాను ఎలా ఉంది బ్లౌజ్, ఎలా స్టిచ్చింగ్ చేశారని చెప్పి ఒకసారి చూడండి. బ్లౌజ్ మీకు ఖర్చులు కూడా ఉంటాయండి, సైడ్ ఓపెన్ చేసుకున్న సైడ్ ఖర్చులు కూడా ఉంటాయి. స్టిచ్చింగ్ అన్నమాట, బయటకి లోపలికి మీకు క్లోజింగ్ అన్నమాట ఉంటుంది, పిల్లలకి గుచ్చుకోకుండా. సార్ స్క్రీన్ షాట్ తీసుకోండి, వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇది ఒక కలర్ అండి, ఇది త్రీ ఇయర్స్ వాళ్ళకి సరిపోతుంది. సో ఇది ఒక కలరు. నాకు ఏజ్ చెప్పండి, హైట్ చెప్పండి మేడం. ఏజ్ హైట్ కొంతమంది సిక్స్ ఇయర్స్ ఉన్నా ఫైవ్ ఇయర్స్ ఉన్నా కూడా అంటే హైట్ కూడా కొంచెం తక్కువ వస్తుంది అనమాట. హైట్ చెప్పినట్లయితే హైట్ని బట్టి మనం ఉంటుందండి హైట్. ఒకసారి చూడండి బ్లౌజ్, స్క్రీన్ షాట్ తీసుకోండి కావాల్సిన వాళ్ళు. నెక్స్ట్ కలర్స్ కూడా చూపిస్తాను. పింక్ కలర్ ప్లస్ ఏంటంటే మీకు బ్లౌజ్ కూడా వస్తుందండి లోపల, లోపల మీకు హ్యాండ్స్ కూడా ఇస్తాను, ఓకేనా. లైనింగ్ కూడా ఒకసారి చూసుకోండి, లైనింగ్ కూడా ఇదిగోండి, లైనింగ్ కూడా ఎంత ఉంటుంది. కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నెక్స్ట్ వన్ అండి, ఆరు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల పిల్లలకి అయితే చూపిస్తున్నానండి. రేట్ వచ్చేసి ఐదు వందల యాభై రూపాయలండి. ఇది బ్లౌజ్ అండి, లెహంగా. ఆరు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల వాళ్ళకండి. ఒకసారి నేను హైట్ కూడా చూపిస్తాను, హైట్ని బట్టి మీరు చూడండి. హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉందండి, హైట్ వచ్చేసి ట్వంటీ ఫైవ్ ఉంది. నడుము విడ్త్ కూడా పద్నాలుగు అంటే ఇరవై ఎనిమిది అండి నడుము విడ్త్. బ్లౌజ్ ప్రతిదానికి లోపల మేమైతే హ్యాండ్స్ కూడా ఇస్తామండి. ప్రతిదానికి బ్లౌజ్ ప్రతిదానికి హ్యాండ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Blouse front and back. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. దీనిలో కలర్స్ ఉన్నాయండి. ఆరు సంవత్సరాల నుండి ఎనిమిది సంవత్సరాల పిల్లలకి. సో దీనిలో కలర్స్ పింక్ కలర్.
చూడండి కలర్. సో నెక్స్ట్ వన్ కూడా కలర్ కూడా చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజ్, చాలా అంటే చాలా బాగుంది కలర్ అయితే. స్క్రీన్ షాట్ తీసుకోండి, అవైలబిలిటీ చెక్ చేసుకొని మీరు అమౌంట్ వేయండి. నెక్స్ట్ కూడా చూపిస్తానండి. నెక్స్ట్ వచ్చేసి తొమ్మిది సంవత్సరాల నుండి పదకొండు సంవత్సరాల దాకా అండి. మీరు ఇంకా మీరు పన్నెండు సంవత్సరాలు కూడా మీరు హైట్ని బట్టి మీరు వేసుకోవచ్చు అండి. హైట్ కూడా నేను చూపిస్తాను, హైట్ ఎంత వస్తుందో. ఇది ట్వంటీ, ఇది ఎయిట్ ఇయర్స్ పిల్లలది. సో ఇదిగోండి థర్టీ వన్ ఉందండి హైట్ వచ్చేసి. అంటే తొమ్మిదేళ్ళు ఉండి మీ ఇష్టం అండి, మీరు చూసుకోవచ్చు. మీ పా మీ పిల్లల హైట్ని బట్టి మీరు తీసుకోండి. థర్టీ వన్ ఉంది హైట్ వచ్చేసి. బ్లౌజ్ వచ్చేసి మీకు లెవెన్ అండ్ హాఫ్ వస్తుందండి. ఆ ఇది ఇది వచ్చేసి థర్టీ వన్, ఇది బ్లౌజ్ వచ్చేసి లెవెన్ అండి. ఒకసారి మీరు చూసుకోండి. దాదాపుగా మీకు ఫార్టీ త్రీ వరకు వస్తుంది, నలభై రెండు దాకా వస్తుందండి. ఫార్టీ త్రీ దాకా కూడా వస్తుంది. మీ పిల్లల హైట్ని బట్టి మీరు చూసుకోవచ్చండి. దీనిలో కలర్స్ కూడా నేను చూపిస్తాను. కావాలనుకుంటే ఇది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తానండి. తొమ్మిదేళ్ళ నుండి పదకొండు పన్నెండు సంవత్సరాల లోపు ఇదిగోండి కలర్. ప్రతిదానికి లోపల బ్లౌజ్ అయితే ఉంటుంది, లోపల హ్యాండ్స్ ఉంటాయండి. సారీ. సో నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను, పింక్ కలర్ బ్లౌజ్. ప్లస్ మా వాట్సాప్ గ్రూప్ లింక్స్ కూడా మేము కింద అయితే ఇస్తామండి. యూట్యూబ్ లింక్ కూడా మేము కింద ఇస్తాము. ఎవరైనా మీరు జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. సో యూట్యూబ్ ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. ఎప్పటికప్పుడు అప్డేట్స్ కూడా వస్తూ ఉంటాయి. సో నెక్స్ట్ కలర్ చూడండి, హైట్ కూడా నేను చూపిస్తాను మళ్ళీ ఇంకొకసారి. ఇదిగోండి థర్టీ, ఓకేనా.
బ్లౌజ్ ఇదిగోండి. మేము లోపల లైనింగ్స్ వేసి కానీ, మీ లైనింగ్ కావాలండి, ఈ బ్లౌజ్ కానివ్వండి, ఇవన్నీ స్టిచ్చింగ్ కూడా మీకు సరిపోదండి. మీకు బయట తీసుకోవాలి అనుకుంటే లెస్ మార్జిన్ వేసుకొని మేము అసలు చాలా తక్కువ అంటే తక్కువలో మార్జిన్ వేసుకొని మేమైతే కాస్ట్ టు కాస్ట్ కూడా మేము ఇచ్చేస్తున్నాం అనమాట. క్లియరెన్స్ సేల్లో వేసి వేసి చేద్దాంలే అని.
నెక్స్ట్ అండి, ఇవి చిన్న పెద్ద వాళ్ళకేనండి, పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలకండి లాంగ్ ఫ్రాక్స్. చూడండి, మీకు లోపల హ్యాండ్ ఇస్తామండి, హ్యాండ్స్ ఇస్తాము. చూసుకోండి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి. కలర్స్ కూడా చూపిస్తాను. ఇంకొక మోడల్ అండి ఇది. ఫ్రంట్ లైనింగ్ కూడా అంతే ఉంటుందండి, ఎక్కువే ఉంటుంది. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చండి, హ్యాండ్స్ అనేది ఇట్లా ఇవ్వటం జరుగుతుంది. ఇదిగోండి, హ్యాండ్ అనేది ఇట్లా ఇస్తాము. మీరు ఎల్బో హ్యాండ్స్ కానివ్వండి, బుట్ట హ్యాండ్స్ కానివ్వండి, ఏమైనా పెట్టించుకోవచ్చు. ఓకేనా? హ్యాండ్స్ అనేది అలా ఇచ్చేస్తాము. సో నెక్స్ట్ వన్ కూడా నేను చూపిస్తాను. నెక్స్ట్ కలర్, ఇవన్నీ కూడా మీ ఇష్టం అండి. మీరు హైట్ని బట్టి మీరు చెక్ చేసుకోవచ్చు. హైట్ వచ్చేసి మీకు ఫార్టీ ఫైవ్ దాకా వస్తుందండి. హైట్ వచ్చేసి మీరు ఇంకా ఎన్ని ఇయర్స్ వాళ్ళకైనా మీరు వాడుకోవచ్చు. మీరు హైట్ని బట్టి మీరు తీసుకోండి. ఓకేనా? సో నెక్స్ట్ కలర్ కూడా చూపిస్తాను. గ్రీన్ కలర్, మంచి కలర్ అనమాట. ఒకసారి చూసుకోండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి. చాలా సాఫ్ట్గా ఉందన్నమాట ఫ్యాబ్రిక్ కూడా. చూసుకోండి. నెక్స్ట్ అండి, ఓన్లీ వన్ పీసే ఉందండి. వన్ పీస్ అంటే దీంట్లో దీనిలో ఈ కలర్లోనే పీసెస్ ఉన్నాయండి. అంటే పెద్దవాళ్ళకి అనమాట. హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ దాకా వస్తుంది. అసలు చాలా ఫ్లేర్ అంటే చాలా ఉందండి. ఒకసారి చూసుకోండి. హైట్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ దాకా కూడా ఉంటుంది.
ఓకేనా? ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి, బ్యాక్ సైడ్ వస్తుంది. ఓన్లీ ఇది కూడా అంతే అండి, ఓన్లీ సిక్స్ డబల్ నైన్ అండి పెద్దవాళ్ళకి, six double nine rupees. Very very reasonable అనమాట. పైతానీ వచ్చిందనమాట, కింద పైతానీ మోడల్ వచ్చింది. ఓకేనా? ఎవరికైనా కావాలి అంటే స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. కింద మా గ్రూప్స్ లింక్స్ ఉంటాయండి, వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మీరు వాట్సాప్ చేయండి. Thank you.